హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి, మేము ఏమేమి మిస్టేక్ చేస్తున్నాం అలాంటివి మీరు కమెంట్ చేస్తే అవన్నీ మేము సెర్చ్ చేసుకొని ఫర్దర్ మీ ఫర్దర్ వీడియోస్లో మంచిగా కలెక్షన్ తీసుకొస్తూ ఉంటామండి. ఇవి వచ్చేసి వాషబుల్ శారీస్, LAZER sarees అండి. LAZER sarees మీకు బయట వాటి క్వాలిటీ మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇదిగో కింద అట్లాగా కోషా థ్రెడ్ తోటి అలా లేస్ వచ్చిందండి. ఈ కాస్ట్ వచ్చేసి బయట ఫైవ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉంటాయి. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఇవి మనకు స్మాల్ మిస్టేక్స్లో వచ్చాయి కాబట్టి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీలో ఉన్నాయండి. ఇవి ఆ లేసు ఫుల్గా వచ్చి లైట్ మిస్టేక్ వస్తేనేమో త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ, అదే సగమే లేస్ వచ్చి మిస్టేక్ వస్తే త్రీ హండ్రెడ్ అండి. ఫస్ట్ వచ్చేసి ఈ శారీ చూద్దాము. ఇది నెంబర్ వన్ శారీ అండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇవి సేమ్ కలర్స్లోనే మన దగ్గర టెన్ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. అందుకని చెప్పేసి నెంబర్స్ పెడుతున్నాము. నెంబర్ పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాల్సింది ఏ శారీ కావాల్సిందో స్క్రీన్ షాట్ తీసుకోండి నెంబర్ ఉన్నప్పుడే. ఇదిగోనండి శారీ అంతా చాలా బాగున్నదండి. క్వాలిటీ అయితే మాత్రం లైట్ వెయిట్ ఉంది. ఎక్కడన్నా స్మాల్ స్మాల్ మిస్టేక్స్. ఈ శారీ వచ్చేసి బ్లౌజ్లో ఇదిగోండి ఊరు కంచెమ్మటిలాగా అంతే. ఇది ఈ శారీ ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి శారీ. ఈ శారీ నెంబర్ వచ్చేసి వన్ అండి. నెక్స్ట్ శారీ ఇంకా సేమ్ ఒకటే కలర్ అండి. ఏదన్నా ఒక లైట్ లైట్గా కొంచెం కలర్ డిఫరెన్స్ ఉన్నాయి. ఎల్లోలోనే కానీ కొంచెం థిక్ కలర్, కొంచెం లైట్ కలర్ అన్నట్లు ఎక్కువ చీరలు అలానే ఒక్కటే గామలో డార్క్ కలర్ వచ్చింది అంతేను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అందుకనే లైట్ లైట్ మిస్టేక్స్ ఉన్నా కానీ తీసుకొచ్చాను. శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్, చిన్న చిన్న మిస్టేక్స్ అండి. మధ్యలో పెద్దవిగా కనిపించే దగ్గర ఏమీ ఉండవు, మిస్ప్రింట్స్ ఏం లేవు. ఏదన్నా చిన్న లైట్ మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు ఏమో అంతే. నేను మీకు చూపిస్తున్నాను కదా. ఇదిగోండి, దీనికి వచ్చేసి పళ్ళులో పై వైపున ఇదిగోండి కొంచెం కొర్రు పట్టినట్లుగా లైట్ ఇలా ఇలా రఫ్ తీసుకుంటే సరిపోతుంది. అది అని వెనక వైపు ఇట్లా వెనకకే ఉంటుంది కాబట్టి పెద్దగా ఏం కనిపించదండి. ఈ ఈ శారీ నెంబర్ వచ్చేసి నెంబర్ టూ. ఈ ఈ శారీ వచ్చేసి ఇదిగోండి, ఇంకా సేమ్ అవే శారీస్ అండి. ఒక్కటే ఒక్కటి డార్క్ కలర్ వచ్చేసింది. బ్లౌజ్ ఇది బ్లౌజ్ ఉంటుంది, ఇంకా రన్నింగ్ ఉంటుందండి. కట్ వర్క్ అంతా చుట్టూతో వచ్చేస్తుంది. ఇది కట్టు చెంగులోనే వస్తుందండి. స్మాల్ అంచమ్మడే లైట్గా మిస్టేక్ వచ్చింది, కుచ్చిళ్ళలోకే పోతుంది అనమాట. ఏది కనిపించలేదు కానీ స్మాల్ మిస్టేక్ అయితే కట్టు చెంగులోనే ఉందండి. మేమంతా చెక్ చేసే పెట్టాము.
వచ్చేసి నెంబర్ త్రీ. బయట కనిపించేలాగైతే ఏముండదండి, కట్ చెంగులోనే ఉంది. ఇక్కడ నేను చెక్ చేసి రాసి పెట్టాను కూడాను స్లిప్. ఇదిగోండి కట్ చెంగు అని. ఈ శారీ నెంబర్ త్రీ అండి. మిగతా శారీస్ లాగానే బ్లౌజ్ ఇదిగోండి. ఇది ఫ్రంట్లో కొంచెం ఫ్రంట్ దగ్గర వస్తుందండి, పళ్ళుల దగ్గర, అందుకని ఇది కొంచెం కనిపిస్తుంది కాబట్టి త్రీ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నానండి. ఈ శారీ నెంబర్ వచ్చేసి నెంబర్ ఫోర్. అది ఏం కనిపించదండి, డిజైన్ ఫ్లోరల్ ప్రింట్లో అసలు ఏమీ కనిపించదు. కొంచెం ఇట్లా మడిచేసి జిగ్జాగ్ చేపించేస్తే ఏమి ఉండదు అనమాట. అలా పెట్టేసి కింద గమ్ పెట్టేసి అట్లా జిగ్ జిగ్ చేస్తే ఏమనిపించదు. నెంబర్ ఫోర్ అండి. ఈ శారీ వచ్చేసి త్రీ హండ్రెడ్. నెక్స్ట్ శారీ అండి. ఇదిగోండి బ్లౌజ్ అలానే వస్తుంది, శారీ అంతా అలానే సేమ్ కలరేనండి. ఇది కూడా డిఫరెంట్ ఏం లేదు. ఇదిగోండి ఇది లైట్గా ఇట్లాగా చూడండి, పెద్ద ఏం కాదు ఇది, అసలు ఏమి చేపించకపోయినా కానీ ఓకే. ఊర కొంచెం ఏదన్నా గట్టిగా గీకినట్లు ఎలా ఉందో అలాగ ఉందన్నమాట. ఇది సన్నగా ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేయండి అండి, కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది చూడ దగ్గరికి. ఇది త్రీ హండ్రెడ్ అండి. ఇంకెక్కడ లేస్ అంతా చుట్టూ ఉంది, ఎక్కడ ఏ మిస్టేక్ లేదు, అది ఒక్కటేనండి. ఈ శారీ నెంబర్ వచ్చేసి నెంబర్ ఫైవ్ వచ్చేసి కొంచెం డార్క్ ఉందన్నాను కదండి, ఈ శారీనే అండి. చామంతి కలర్లో ఉందండి. ఇందాకవన్నీ కొంచెం లెమన్ ఎల్లో టైప్లో ఉంటే ఇది చామంతి పూ కలర్లో, చామంతి ఎల్లో ఉంటుంది కదా, ఆ ఎల్లో కలర్లో ఉందండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ వాటిలాగానే బ్లౌజ్ వస్తుంది. పైన కట్టు చెంగులో అండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఈ కుచ్చిళ్ళలోనే పోతుంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి. ఈ శారీకి వచ్చేసి ఈ మిస్టేక్స్ ఏనండి. త్రీ హండ్రెడ్ ఇది కూడా. నెంబర్ సిక్స్ అండి, ఇది కూడా త్రీ హండ్రెడ్ అండి. ఇవన్నీ ఇవైతే కట్ చెంగులోనే వెళ్ళిపోతుంది. బ్లౌజ్ కొంచెం కట్ అయినట్లుగా ఉంది అంతేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇందాటి కలర్లో లాగానండి, చామంతి కలర్ కాకుండా లెమన్ ఎల్లో టైప్లో. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది, సేమ్ అలాగే అండి. లేస్ మాత్రం ఇది ఆఫే వచ్చిందండి, అంటే మనం కుర్చీల వరకు వచ్చింది అనుకోవచ్చు, లేకపోతే కట్ చేసేసి కట్ చేసేసుకొని అసలు లేస్ లేకుండా అయినా వాడుకోవచ్చు అండి. ఇది కూడా కనిపించిన దగ్గరికే పోతుంది, చిన్నది అంచు దగ్గర ఉందండి. ఇది కూడా అంచుల దగ్గరే ఉందండి, కింద పైన కానీ చెక్ చేసి పెట్టాను, కనిపించినైతే కనిపించదు. ఇదిగోండి కొంచెం చుట్టు తిరుగుల్లోకి వెళ్ళిపోతుంది.
నెంబర్ సెవెన్ కదా, నెంబర్ వచ్చేసి నెంబర్ సెవెన్ త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి అదే లెమన్ ఎల్లో షేడ్లోదేనండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీని మిస్టేక్ వచ్చేసి ఇదిగోండి పళ్ళు దగ్గర ఇక్కడ అంచుకి కొంచెం అండి, ఇట్లా కొంచెం జాలు చేసేదామంటే ఇది వెనక వైపుకే వెళ్ళిపోతుంది, ఏమి ఇబ్బంది ఉండదండి. సేమ్ కలర్ తోటి ఇలా కానీ బ్యాక్ సైడ్ పెట్టి రబ్ చేసేస్తే ఏం కనిపించదు. దీని నెంబర్ వచ్చేసి ఎయిట్ అండి, త్రీ హండ్రెడ్. లేస్ కూడా మొత్తం ఉంది. నెక్స్ట్ శారీ ఇదిగోండి, బ్లౌజ్ సేమే, పళ్ళు కలరు సేమేనండి, డిజైన్ అంతా సేమే. దీని మిస్టేక్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేసి లేస్ వచ్చేది ఇదిగోండి హాఫ్ వర్కే ఉంటుందండి. హాఫ్ దగ్గర కొంచెం ఇదిగోండి కుచ్చులేకపోతుంది, ఇది చాలా వరకు కనిపించింది నేను కనిపించింది. అదిగోండి స్మాల్ మిస్టేక్. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి. దీని నెంబర్ వచ్చేసి nine, number nine three hundred అండి. ఇక నెక్స్ట్ సారీ వచ్చేసి సేమ్ అదేనండి, దానికన్నా సేమ్ లెమన్ ఎల్లో షేడే. దీనిలో అయితే నో మిస్టేక్ అండి.